హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఫెషల్ అనేది చేస్తున్నానండి. ఫెషల్ ఏంటంటే దొన్నె బిర్యాని అయితే చేస్తాను. లాస్ట్ టైం ఒకసారి చేశాను అనమాట, ఫుల్ వీడియో అయితే పెట్టాను. ఇది షార్ట్ వీడియో అలా తీసాను అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా వారు లాస్ట్ టైం చేసినప్పుడు తెలియదండి, సరే మళ్ళీ అడిగారనమాట. అప్పుడు చేసావు కదా, ఆ టేస్ట్ కూడా చూపించలేదు అన్నారు. సరే అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా అయితే బిర్యానీ గిన్నె పెట్టేసుకున్నాక ఆయిల్ కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నానండి. దాని తర్వాత బిర్యానీ మసాలాలు, లవంగా చెక్క, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని వేపేసుకో వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను అనమాట. అవన్నీ కొద్దిగా వేగాక, ఎక్కువ వేగన అవసరం లేదండి, కొద్దిగా వేగాక నెక్స్ట్ ఏంటంటే రాత్రే ముందు రోజు అనమాట చికెన్లో ఉప్పు, కారం, మసాలాలు, పెరుగు అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను ముందు రోజు నైటే. ఒక పక్క గుడ్లు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా చికెన్ చక్కగా ఉడికిపోయింది అనమాట. ఉడికిపోయాక ఇదేంటంటే దొన్నె బిర్యానీకి పేస్ట్ అనమాట. ఆల్రెడీ నా వీడియోలో ఉందండి, ముందు కొద్దిగా చేసి ఉంచుకున్నాను అనమాట. అది ఎలాగో ఉంది కదని చెప్పేసి అది వేసాను, కానీ తక్కువ అనిపించింది. మళ్ళీ ఏం చేశానంటే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ కొట్టి వేసాను అనమాట. ముందుకైతే ఇవి బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఇవి చిట్టి ముత్యాలండి, నార్మల్ రైస్ కాదు. చిట్టి ముత్యాలతో చేస్తే బాగుంటుందని చిట్టి ముత్యాలతో అయితే చేస్తాను దొన్నె బిర్యాని. ఇలా వాటర్ అంతా మరిగిపోయాక బియ్యం అయితే వేసుకొని ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అంటే ఫుల్ పెట్టకుండా మీడియంలో పెట్టాను అనమాట. కాసేపు మీడియంలో, తర్వాత సిమ్లో పెట్టాను. సాల్ట్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవడమే. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి అయితే మళ్ళీ వేరేగా వేయలేదనమాట. చూసారు ఎంత బాగుందో, చక్కగా దగ్గరగా ముద్దలాగా అవుతుందనమాట. రైస్ అలాంటిది బాగుంది. మేము బయట బుక్ చేసుకున్నప్పుడు కూడా అలాగే అవుతుంది, అందుకే అలాగే ఉంటుంది అనేసి చికెన్ కూడా అదే ఉడికిందా లేదని చూపిస్తుంది అనమాట. చికెన్ అయితే ఉడికిపోయింది, చాలా ఫ్లేవర్గా చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్.